ఏంటి ఈ పొట్టేలు పిల్లలకి ఎన్ని రోజులకు ఒకసారి మీరు డీవార్మింగ్ చేస్తూ ఉంటారు? డీవార్మింగ్ వల్ల ఎటువంటి ఆ, ప్రయోజనం ఉంటుంది? ఎంత యాక్టివ్ గా ఉంటాయి పొట్టేలు పిల్లలు?
చూడండి, మీరు పొట్టేలు పిల్లలు హెల్దీగా మంచిగా బరువు పెరగాలి అంటే వామ్స్ అనేటివి ఎలిమినేట్ అవ్వాలి.
ఉమ్, ఉమ్,
నట్టల నట్టలు అంటారు, కడుపులో ఉంటాయి.
ఉమ్,
సో ఇవి బయట తిరిగి తినడం వల్ల వస్తాయి అన్నమాట ఇవి.
ఉమ్.
సో ఇవి ఇది లైఫ్ సైకిల్ అంతా వాటిలో అక్కడే స్టార్ట్ అవుతుంది. దీన్ని మనం స్టాప్ చేయలేము.
ఓకే.
కానీ ప్రతి మూడు నెలలకు ఒకసారి డివార్మింగ్ అనేసి నట్టల నివారణ మందు తాపించుకోవాలి.
ఉమ్,
దీనికి బేసిక్ రూల్ ఏంటంటే ఫస్ట్ మనం వీటికి వీటి నుంచి పడే పెంటికల్ని తీసుకెళ్ళి ల్యాబ్ టెస్ట్కి ఇవ్వాలి.
ఉమ్.
మన దగ్గరలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్ని అడిగితే వాళ్ళు చెప్తారు దగ్గరలో ఎక్కడ ఉంది, అక్కడ చేపించుకోండి.
ఓకే. ఉమ్,
లేదంటే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళే చేసి మీ జీవాలలో నట్టలు ఉన్నాయి, ఈ రకమైన నట్టలు ఉన్నాయి, టేప్ వామ్స్ ఉన్నాయి, లేదంటే లంగ్ వామ్స్ ఉన్నాయి, లేదంటే లివర్ ఫ్లూక్ ఉన్నాయి, ఇలా వామ్స్లో వెరైటీస్ ఉన్నాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఈ ఉన్నాయి. సో దీనికి ఈ మందు పనిచేస్తుందని వారు రాసిస్తారు. దాని ప్రకారంగా మనం డివార్మింగ్ అనేది చేసుకోవాలి. ఇది బేసిక్ రూల్.